ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 284వ నామం భానుః. భానుః అంటే సూర్యుడు. తేజోరూపుడైన స్వామిని భానుడు అన్నారు శంకరులు. నిరంతరం తాను ప్రకాశిస్తూ సమస్తాన్ని ప్రకాశింపజేసేటువంటి భగవంతుడు భానుడు. అటువంటి స్వరూపం భానుస్వరూపము అని తమేవ భాంతం అనుభాతి సర్వం, తనను అనుసరించేటువంటి సర్వము ప్రకాశిస్తున్నదని ఉపనిషత్తు వర్ణించింది. మరి సూర్యుడు తాను ప్రకాశిస్తూ జగత్తునంతటినీ ప్రకాశింపచేస్తున్నాడు. అటువంటి సూర్యునే భాను అంటున్నారు. భాను అని పేరుంది. ఆ భానుకి మరి ఆ భానుడికి సూర్యుని యొక్క వెలుగు కాంతిని ప్రసాదించినటువంటి భగవంతుడు గనక ఆయనే భానుడు అన్నారు. సూర్యుడికి తేజస్సును ప్రసాదించిన భగవంతుడు భానుడు అని పరాశరుల వారి భావన. తేజస్వరూపమైన స్వామి అని శంకరుల వారంటే సూర్యుడికి తేజస్సును ప్రసాదించిన భగవంతుడని భానుడు అన్నారని పరాశరులు చెప్పారు. సత్యసంధుల వారు శంకరాచార్యుల వారు చెప్పిన అర్థాన్ని వ్యక్తీకరించారు. మహాత్ములు ఓం భానవే నమః అనే స్వామిని భావన చేస్తున్నారు. మరి ఇంకొక మరి సూర్యుని వలన ప్రాణులకన్నిటికీ జీవశక్తి వస్తుంది. ఆ సూర్యుడే లేకపోతే కాలము లేదు, జగత్తు లేదు, జీవము లేదు. దానివల్లే జీవప్రజ్ఞ ఏర్పడుతుంది. మరి ఆ జీవప్రజ్ఞ మేల్కొని పని చేస్తుంది. సూర్యుని వలనే ప్రాణులందరికీ కూడా జీవశక్తి వస్తుంది. ఆ జీవశక్తి వల్లే జీవప్రజ్ఞ వేరుగా ఏర్పడుతుంది. అలా ఏర్పడి మేల్కొని పనిచేస్తుంది. ఆ జీవప్రజ్ఞలో అంతర్యామి సూర్యుని వలన కలుగుతుంది. ఆ జీవప్రజ్ఞ అందలి అంతర్యామి సూర్యుని వలన కలుగుతుంది. భా అంటే ఆ శబ్దానికి ప్రకాశించటము అని అర్థం. జీవునిలోని మరి ఇదే అంటే ఆత్మయే తాను ఆత్మగా తానున్నానని తెలియజేసేటువంటి ప్రజ్ఞగా పనిచేస్తున్నది. కనుక జీవుల్లో అటువంటి వెలుగుకి కారణమైనటువంటి వాడు గనక నారాయణుడు భానుడు అని పిలువబడుతున్నాడు.
భ అంటే ప్రకాశము అన్నారు కదా, ప్రకాశించటమని అర్థం. జీవుల్లో ఇదే తానున్నాను అంటే, తాను అంటే పరమాత్మ. ఆ పరమాత్మ ఉన్నానని తెలుసుకునేటువంటి ప్రజ్ఞగా పనిచేస్తున్నాడు జీవుల్లో. ఆ ప్రజ్ఞ ఎలా వస్తుంది అంటే సూర్యుని వలన వస్తుంది. కనుక జీవుల్లో అటువంటి వెలుగుకు కారణమైన వాడు గనక నారాయణుడు భానుడు అని పిలువబడుతున్నాడు అన్నారు. సూర్యుడే మనకి ప్రత్యక్ష దైవం అన్నారు. మరి లేవగానే దర్శనమిచ్చేటువంటి దైవం, జగత్తుని నడిపించేటువంటి దైవం, జగత్తుకి ఆధారమైనటువంటి దైవం, మరి కాలస్వరూపుడు, ప్రకాశ స్వరూపుడు అయినటువంటి సూర్యునికి మనం ప్రతిదినం నమస్కారం చేసుకోవాలి. ఆయన్ని అంటే కృతజ్ఞతాభావంతో మనం నమస్కారం చేస్తున్నాము అంటే ఎదుట వాళ్ళ అందలి గౌరవము, మరి కృతజ్ఞత, వాళ్ళ యొక్క మరి వాళ్ళని పెద్దలుగా మనకి ఆధారంగా భావించి నమస్కారం భగవంతుడికి, ఏ భగవంతుడికి చేసినా అదే కదా, మాకందరికీ నీవే దిక్కు అని మనం నమస్కారం చేసుకుంటాం. అలాగే ప్రత్యక్ష నారాయణుడు, ప్రత్యక్ష భగవానుడు అయినటువంటి వాడు సూర్యనారాయణమూర్తి. అందుకే నారాయణుడు అన్నారు. నారాయణుడు అంటేనే పోషించేవాడు అని అర్థం. అందుకని మనకి నిత్యము దర్శనమిస్తూ కాలాన్ని తెలియజేస్తూ జీవులన్నిటికీ మరి జీవాన్ని ఇస్తూ మరి ఆ ప్రజ్ఞ ఆ వెలిగే ప్రాణుల్లో ప్రాణశక్తిగా వచ్చి ఆ ప్రాణశక్తి మనకు ప్రజ్ఞగా మారి ఆ ప్రజ్ఞే పరమాత్మ తాను నేను ఆత్మని అని తెలియజేస్తోంది అని మనకి చక్కగా ఈ నామం ద్వారా తెలియజేశారు. అలా ఆ ప్రజ్ఞగా పనిచేసేటువంటి ఆ శక్తి పరమ సూర్యుడి వల్ల వస్తుంది. చివరికి మళ్ళీ సూర్యునికి ఆ వెలుగుని, ఆ శక్తి, ఇంత శక్తిని ఇచ్చేది నారాయణుడు. అందుకని ఆయన్ని భానుహు అన్నారని మనం తెలుసుకున్నాం. మరి నారాయణుని, సూర్యనారాయణుని గురించి ఎంత చెప్పుకున్నా మనకి చాలదు. ఎందుకంటే ఆయనే ఆధారం కనుక. మరి ఆయన చేసేటువంటి మరి సృష్టి క్రమం, పోషణ అన్నీ ఆయన వల్లే జరుగుతున్నాయి. మరి ఒక రకంగా నీళ్లు లయమవుతున్నాయి అంటే ఆయన వల్లే లయమవుతున్నాయి. వర్షం మళ్ళీ వచ్చి ఆ వర్షంగా వచ్చి అందరికీ ఆధారంగా, జీవనాధారంగా నీరు నిలుస్తోంది. మరి ఆ నీరే పాడి పంటలకు ఆధారమై జీవులకు మరి ఆధారంగా ఉంటుంది. అన్నిటికీ ఆధారము ఆయనే. అందుకని ఆయనకి నమస్కారం చేసుకోవాలి. ఆయన వచ్చేసరికి, సూర్యనారాయణుడు సూర్యోదయం అయ్యేసరికి ఆయనకి స్వాగతం పలకాలి అంటే స్వచ్ఛంగా, నిర్మలంగా, ప్రశాంతంగా, చక్కగా బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాధికాలు చేసుకుని ఆయనకి నమస్కారం చేసుకుంటూ స్వాగతం చెప్పిన వారి జన్మలు ధన్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము కూడా. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ సమయంలో మరి ఎన్ని పురాణాలు చదివినా సూర్యోదయానికి ముందు ఆ నీళ్ళల్లో ఆ శక్తి ఉంటుంది. ఆ స్నానము ఆ సమయంలో బ్రహ్మ ముహూర్తంలో ప్రశాంతత ఉంటుంది. మరి భగవంతుని స్మరించటానికి కూడా ఎక్కువ ప్రశాంతత ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. వీటన్నిటికీ ఏమిటి కారణం అంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవన్నీ ఎందుకు చేయాలి అన్నారు అంటే శరీర ఆరోగ్యం కోసమే మనకి ఈ నియమాలన్నీ పెట్టారు. ఏ నియమం పెట్టినా, ఏ ఆచారం పెట్టినా మనకు ఆ మహర్షులు ఎంతో తెలుసుకుని చక్కగా మనకి ఒక్క ముక్కలో చెప్పారు. ఒక్క పని వాళ్ళు చెప్పింది ఆచరిస్తే చాలు, సర్వ సౌభాగ్యాలు కలిగినట్టే సమస్త సంపూర్ణ ఆరోగ్యము కలుగుతుంది. అటువంటి మంచి పనులను, మంచి ఆచరణ ఆచారాలు అన్నీ కూడా పెద్దలు చెప్పిన వాటిని మరి చక్కగా ఆచరించి అనుభవించాలి. ఏమనుభవించాలి అంటే ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని అన్నిటినీ కూడా పొందవచ్చు. అలా ఆ సూర్యుని నుండి పరమాత్మ వచ్చేటువంటి పరమాత్మే ఆ సూర్యునికి ఆ శక్తిని ఇచ్చి జగత్తుని నడిపిస్తున్నాడు కనుక పరమాత్మని భానుః అన్నారు. అటువంటి భానుడైనటువంటి పరమాత్మ మనలో జ్ఞానమనే ప్రకాశాన్ని నింపి చక్కని మార్గంలో, జ్ఞాన మార్గంలో నడిపి ఆయన దగ్గరకు చేర్చుకునేటువంటి అనుగ్రహాన్ని అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.